అది మీరు దాన్ని ఆ గౌరవాన్ని కాపాడుకోవాలి ప్రతి మంది మధ్య. అట్లా కాకుండా మీ పట్ల అసహ్యంగా చేసే విధంగా కొంతమంది బిహేవ్ చేస్తున్నారు, అది మంచి ఉద్దేశం కాదు. అదేవిధంగా మీలో మీలో వార్లు అయిపోయి ఒకరోజు 2 టౌన్ లిమిట్స్లో మీరు కొట్టుకున్నారు. నేను ఆ నైట్ రౌండ్ ఆఫీసర్గా నేను వచ్చినప్పుడు మీలో మీరు ఒక వేరే వాళ్ళని ఇంటి మీద పడి దాడి చేస్తాం. మేము వచ్చినప్పుడు కనీసం పోలీసు చెప్పేది మీరు వినకుండా మేము లాఠీ చార్జ్ చేసే దాకా పరిస్థితి వచ్చింది. మీ ప్రవర్తన కూడా చాలా అసభ్యంగా ప్రవర్తించారు ఆ రోజు. అది కరెక్ట్ కాదు. పోలీసు పట్ల గౌరవం ఉండాలి. ఎందుకంటే మీకు అన్యాయం జరిగినా ప్రజలకు జరిగినట్టే మీకు జరిగినా కూడా మేము స్పందిస్తామని తెలియపరుస్తున్నాం. ఇందు మూలంగా మీ మీద ఏమైనా దాడి జరిగినా మేము ఊరుకోలే. ఈవెన్ ఒక మర్డర్ జరిగినా కూడా పోలీసు వాళ్ళందరినీ స్పాంటేనియస్గా ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఇంటి మీద పడి కొంతమంది కొడితే మేము వచ్చేసి ఆమెను రక్షించడం జరిగింది. కనుక మీరు కూడా పబ్లిక్లో అందరిలాగే వాళ్ళు కనుక కొంచెం అందరితో పబ్లిక్తో మనలాగే పబ్లిక్ ఉంటారు కనుక మనం కష్టపడి పనిచేసుకొని బతకాలి. చాలామంది షోరూంలో పనిచేస్తున్నారు, ఎన్నో సినిమాల్లో పనిచేస్తున్నారు, ఎంతో మంచి మంచి పనులు చేసుకుని గవర్నమెంట్ జాబ్స్ చేస్తున్నారు, రాజకీయాల్లో వస్తున్నారు. అలా రావాలి కానీ ఈ రోడ్డు మీద బెగ్గింగ్ అనేది not good. దౌర్జన్యం, ఎక్స్టార్షన్ అనేది మేడం గారు చెప్పారు, మేము చెబుతున్నాం. ఈసారి ఎక్స్టార్షన్ అనేది కనపడితే మనకి కేసు కట్టి రిమాండ్ చేస్తామని తెలియపరుచుకున్నాం. అదేవిధంగా మీకు ఏమైనా అన్యాయం జరిగితే మా దగ్గర రండి, స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి మేము తగిన చర్య తీసుకున్నాం, మీకు న్యాయం చేస్తాం.
వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు డ్రింక్ చేసి వాళ్ళు పార్టీ చేస్తుంటే అందరికీ చుట్టుకుంటుంది, ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్కి చుట్టుకుంటుంది అది. అదేమంటే మేము చెప్పామంటే మా గ్రూప్లోంచి వాళ్ళ గ్రూప్లోకి వెళ్ళిపోతారు, వాళ్ళు ఏమన్నా చెప్పారంటే వాళ్ళ గ్రూప్లోంచి మా గ్రూప్లోకి వస్తున్నారు. అట్లా గొడవలు జరగడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్కి అది వర్తిస్తుంది మేడం. ఇంకోసారి అలా జరగకుండా మేమందరం ఒక కమ్యూనిటీ మీటింగ్ పెట్టుకొని ఇంకోసారి బజార్లో కానీ ఎక్కడ హౌస్ ఓపెనింగ్లకు కానీ ఇళ్ళలో ఓపెనింగ్ కానీ అట్లా ఎక్కడ ఏమి జరగకుండా అందరం కూర్చొని మాట్లాడుకొని ఇంకోసారి మీ దాకా ఇలాంటి తప్పులు తీసుకురాకుండా మేము కూడా సమాజంలో అందరిలాగా బతకాలని, అందరిలాగా జీవించాలని. మా దాంట్లో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు మేడం. చదువుకున్న వాళ్ళకి మీరు ఏదైనా సోర్స్ చూపిస్తే, పెద్దవాళ్ళకి ఏదన్నా మీరు చూపిస్తే, పిల్లలకి కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులు ఎవరు రానిచ్చే వాళ్ళు కాదు ఒకప్పుడు. ఇప్పుడు ఏంటంటే తల్లిదండ్రులు అందరూ రాణిస్తున్నారు, అందరూ అమ్మ దగ్గరికి ఇంట్లో వస్తున్నారు. ఒకప్పుడు ఎవరు రానిచ్చే వాళ్ళు కాదు. ఎట్లా చూస్తున్నా సమాజంలో ఒక ఆటో ఎక్కితే ఒక కొజ్జావాడు ఎక్కాడు, ఒక 0.5 గాడు ఎక్కాడు, అయ్యి దిగిండి అనే స్టేజ్లో నుంచి ఇప్పుడు సమాజం మారింది. అందరూ సమాజంలో మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నారు. కొన్ని కొన్ని దగ్గరలా కొన్ని కొన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి మేడం. కానీ ఒక చిన్న రిక్వెస్ట్ మేడం, అది ఎదుటి వాళ్ళు మమ్మల్ని గౌరవించి ఎదుటి వాళ్ళు మమ్మల్ని ఆప్యాయంగా చేసుకుంటే మేము ఎవరి జోలికి వెళ్ళం మేడం. అందరితో మమేకం అవుతాము, అందరితో బాగుంటాము. కానీ కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ వల్ల మా దగ్గర లేని వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ సొంత వాళ్ళ ఇళ్ళలో ఉంటున్నారు, అమ్మ నాన్న తెచ్చి పెట్టుకొని ఇళ్ళల్లో ఉంటున్నారు, వాళ్ళ వాళ్ళ గురువు వాళ్ళ ఉంటున్నారు.
There should not be any involvement in extortion. Extortion racket, extortion కార్టలో involvement ఉంది. తర్వాత నేను పీడీ యాక్ట్ పెడతాను, జైలుకి పంపిస్తాను. ఇది క్లియర్ కట్గా చెప్తున్నాను, అర్థమైందా? ఎక్స్టార్షన్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది, క్లియర్ కట్గా నమోదు చేశాము, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాము. So please don't involve in any extortion thing at all. తర్వాత బంగారం షాప్స్ దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర, అదర్ షాప్స్ దగ్గర, పెట్రోల్ బంక్ దగ్గర ఈ బెగ్గింగ్ ప్రాక్టీస్ చేయొద్దు. Don't involve in these practices. ఈ చాలా బంగారం దొంగతనం జరిగింది ఈ 20 డేస్లో, ఆల్మోస్ట్ 3-4 జరిగింది. సో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేబీ పాసిబిలిటీ మీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి నేను స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను. So don't involve in begging in near బంగారం షాప్స్ దగ్గర, అదర్ షాపింగ్ మాల్స్ దగ్గర, మార్కెట్ ప్లేసెస్, చిన్న బజార్లో అన్ని మార్కెట్ ప్లేసెస్ ఉన్నాయి, ఇక్కడ షాపింగ్ మాల్స్ ఉన్నాయి. So don't involve in any those things. తర్వాత రాత్రిలో డ్రింక్ చేయొద్దు, డ్రగ్ కన్జంప్షన్ చేయొద్దు. Because కానీ డ్రగ్ కన్జంప్షన్ చేసి తర్వాత డ్రింక్ చేసి క్రైమ్ చాలా ఎక్కువగా ఉంది. So no drinking in public places. నేను డ్రోన్ ద్వారా క్యాప్చర్ చేస్తాము, అర్థమైందా? డ్రోన్ ద్వారా ఎక్కడ ఎక్కడ పబ్లిక్ ఓపెన్ డ్రింకింగ్ ఉంది, డ్రోన్ క్యాప్చర్ చేసి నేను పోలీస్ స్టేషన్లో పట్టుకున్నాము. So clarity, don't drink in open places or don't drink in streets, in అన్ని places outside in open fields. Clear cut, you are not allowed to do that.
पहले इतना जिन नहीं था, अभी अभी बहुत लोग होए था। लेकिन क्या होएगा मालूम, हमारे सामने एकदम नरम नरम रहती, अगर बाहर जाएगा तो उन्हें होशियार बन जाती। जितना भी बोलो लेकिन उन्हें अनपढ़ वाले, माँ बाप का बात भी सुने नहीं, इधर आने के बाद गुरु की बात भी सुनने वाले नहीं है। हमारे भी जीना बाजार में बेगिंग करना चाहिए। सोच ले माँ, हमें बेगिंग करेंगे तो पेट भरने वाला था, इतना जीनी है, कौन काम देने वाला था।
कौन नजीक लेने वाला था, कौन गोदी में लेने वाला था। इसके लिए मैं बोल रही, हमें बेगिंग जाने वाला था, कौन जोर जबरदस्ती तो नहीं करने वाले हम लोग को। फिर भी हमें कभी तालियां बजती है देखो, तभी झगड़ा का सरका हो जाता। अरे हिजड़ा बोलेगा तो कोई भी तालियां बजती, ये तो परंपरा से आ रहा था। लेकिन काम तो भी हमें पैसा मांगने गए तो तालियां बजती। ये ताले का वजह से ये आंध्रा लोग को क्या बोलती, तुम लोग झगड़ा करने का आया था, जबरदस्त करने के लिए आया था, ऐसा कंप्लेंट देने का, पहले नहीं मांगने का। कौन शादी में नहीं जाने वाला था, कोई घर ओपन करेंगे तो भी नहीं जाने वाला था।
1 టౌన్ 4 టౌన్ పోలీసు వస్తే బాలాజీ నగర్ వైపు, బాలాజీ నగర్ పోలీసు వస్తే ఇటువైపు, వీళ్ళు స్థావరాలు మార్చుకుని రకరకాలుగా నేరాలు జరుగుతూ ఉన్నాయి. ఇది పట్టణ ప్రజలందరికీ తెలుసు. పట్టణ ప్రజలందరూ కూడా ఆ విజయమహల్ గేట్ ఏరియాలో జరిగే మీరు చేసే ఈ చిన్న చిన్న యాక్టివిటీస్ వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా చాలా కొట్లాటలు కూడా ఆ ఏరియాలో జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటివి మీకు అందరికీ తెలుసు. ఇది శాంతి భద్రత సమస్యకి దారి తీసే అవకాశం ఉంది. గతంలో నేను బాలాజీ నగర్లో కొద్ది కాలంలో పనిచేసినప్పుడు కూడా, నేను పనిచేసిన 1 మంత్ కాలంలో 3-4 టైమ్స్ అందరిని పిలిచి మాట్లాడడం కూడా జరిగింది. ఎగైన్ ఎవరైనా ఆఫీసర్లు మారినప్పుడు ఎగైన్ మళ్ళీ సేమ్ యాక్టివిటీ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా నేను కావల్లో 1 టౌన్లో పనిచేసినప్పుడు అక్కడ బస్టాండ్ ఏరియాలో నుంచి నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఈ ట్రాన్స్జెండర్ నుంచి రిసీవ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. వీళ్ళు బస్టాండ్లో ఏదో కలెక్షన్ కోసం వచ్చినప్పుడు బలవంతంగా ఇంటాక్సికేషన్ స్టేజ్లో ఉండి బలవంతంగా ఆ ప్యాసింజర్స్ని కొట్టడం, ఒక్కోసారి బలవంతంగా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం, ఫోన్స్ తీసుకోవడం, వాళ్ళని ఇబ్బందులు పెట్టడం, వాళ్ళు ఎదురు తిరిగితే అందరు కలిసి వాళ్ళని కొట్టడం, దానికి మీరందరూ సపోర్ట్ చేయడం, మిమ్మల్ని స్టేషన్ తీసుకొస్తే పోలీస్ స్టేషన్కి ముట్టడించడం, ఇట్లాంటివి కూడా చాలా జరిగినాయి.
మేము ఉన్నప్పుడు ఈ ట్రాన్స్జెండర్స్ తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఒకరు ఇద్దరు హ్యాండిల్ చేస్తున్నాము, సక్రమంగా ఒక తాటి మీద నడుపుతున్నాం. అప్పుడు ఇంతమంది లేరు, పోతే ఇన్ని రిస్కులు కూడా మేము హ్యాండిల్ చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఒక్కరు హ్యాండిల్ చేయాలంటే ఈ జిల్లాలో హ్యాండిల్ చేయలేరు మేడం. బెగ్గింగు అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మాలో మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో చాలా అందంగా ఉంటారు, చాలా చదువుకొని కూడా ఉంటారు, మంచి ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉంటారు. అదేవిధంగా వాళ్ళు పోయేసి ఒక షాపుకు పోయేసి 10 రూపాయలు ఇవ్వండి, రూపాయి ఇవ్వండి అనేదానికి మాకు కూడా చాలా మనసు కష్టంగా ఉంటుంది. మనసు చంపుకొని ఆ షాప్కి వెళ్ళి అడుగుతుంటాం. మాకు ఎవరు పనులు ఇవ్వరు, మాకెవరు ఉద్యోగాలు ఇవ్వరు. దీంతో మేము అడుక్కోవాల్సి వస్తుంది. కానీ లేకపోతే మేము ఎవరిని చేజాసి అడుక్కొని ఈ సమాజానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పని మేము ఎప్పుడూ అనుకోం మేడం.
ఆ కొత్త వాళ్ళు వచ్చిన తర్వాత ఈ అఫెన్సులు చేయటం కూడా ఎక్కువైంది. అంతకుముందు చిన్న చిన్న గ్రూప్స్ లాగా ఉన్నారు, కంట్రోల్ పెట్టుకున్నారు. నాకు తెలిసి ఒక అఫెన్స్ జరిగిందంటే వాళ్ళ లీడర్కి ఫోన్ చేస్తే మేము మందలిచ్చేదానికన్నా వాళ్ళ లీడర్ కంట్రోల్ పెట్టేది చూస్తే మాకే ఏంది ఈ విధంగా ఎంత దారుణంగా ఒకరోజు కొట్టి తీసుకొచ్చింది ఒక ఆమె, చెప్పను కానీ, అంటే అంత కంట్రోల్లో ఉన్నారు. అప్పుడు రాను రాను కంట్రోల్ తప్పిపోయారు. అదేవిధంగా బెగ్గింగ్ అనే పేరుతో ఎక్స్టార్షన్ చేయటం, రీసెంట్గా ఒక దాబా మీద ఇదే విధమైన ఎక్స్టార్షన్ చేస్తే లాస్ట్ 3 months back నేను ఒక 17 మందిని నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి జైలుకి పంపించడం జరిగింది. ఒక్కసారి ఆ వీడియోలో కింద చూస్తే అందరూ వాళ్ళ బాధలు చెప్తూ ఉన్నారు. వాళ్ళ కామెంట్స్లో మా అబ్బాయి అక్కడికి వెళ్తుంటే లాక్కున్నారు, ఇక్కడికి వెళ్తుంటే లాక్కున్నారు. ఒక్కసారి చూడండి మీరు, అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరన్నా పోలీస్ చేసిన తప్పు అని అన్నారా? ఎవరు లేదు. అందరూ కూడా బాధితులందరూ బయటకు వచ్చి చెప్తున్నారు. నాకు ఇక్కడి నుంచి కాదు, హైదరాబాద్ నుంచి పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు ఫోన్ చేశారు. అది కూడా దసరా ముందు అరెస్ట్ అవటం వాళ్ళు చేశారు. మాకు కూడా ఇట్లా చేస్తే బాగుంటుందని. ఎందుకు అట్లా ఆ విధంగా చేయాలి? అందరూ కష్టపడుతున్నారు, కష్టపడి సంపాదించుకుంది ఇస్తే తీసుకోవాలా, లేకపోతే లాక్కోవటం ఎక్స్టార్షన్ అంటే అది ఇల్లీగల్.
మమ్మల్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటూ మాకు పెద్ద పెద్ద అధికారులు కూడా పెట్టలేదు. ఇప్పుడు డిపార్ట్మెంట్ తరపున మాకు మా కమ్యూనిటీకి అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టారు. చాలా సంతోషంగా ఉందండి. ఇది ఎంతో చాలా గొప్ప మనసుతో చేశారు. చాలా చాలా సంతోషంగా ఉంది. కాకపోతే ఏంటంటే మాలో కొంతమంది హెచ్ఐవి పాజిటివ్ వాళ్ళు కూడా ఉన్నారు సార్. వాళ్ళకు కూడా ఏదో ఒకటి న్యూట్రిషన్ తరపున కానీ ఏదో ఒకటి ఉపాధి కల్పించాలని. బతకలేని వాళ్ళు ముసలోళ్ళు కూడా చాలామంది ఉన్నారు సార్. ముసలోళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఏదన్నా బతుకు తెరువు కల్పించాలని. మా పిల్లలు చదువుకొని ఉన్నారు, వాళ్ళకు కూడా ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు ఇప్పిస్తే మేము గౌరవంగా బతకాలని మా కోరిక. మేము అడుక్కో తినాలా, అందరిలో అవమానపడాలా, మేము చీవాట్లు పడాలా, గేలీగా అనిపించుకోవాలా, కొజ్జాలు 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 అనుకొని మాకేం లేదు. కాకపోతే ఏంటంటే గత్యంతరం లేక మేము అడుక్కుంటున్నాము. మేము చదువుకొని ఉన్నాము కొంతవరకు. మాకు తగిన ఉద్యోగాలు ఇస్తే మేడం గారికి జీవితంలో మేము మర్చిపోము సార్ వాళ్ళు మేడం గారిని.